Telugu cinema ఇండస్ట్రీలో megafamily గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ ఫ్యామిలీకి ఇండస్ట్రీలో చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. మెగాస్టార్ chiranjeevi గారి దగ్గర నుంచి ప్రస్తుతం ramcharan వరకు ప్రతి ఒక్కరు కూడా సినిమా ఇండస్ట్రీకి తమదైన రీతిలో సేవల్ని అందిస్తూ ముందుకు సాగుతున్నారు. మరి ఇదిలా ఉంటే తమదైన రీతిలో సక్సెస్ ని సాధిస్తున్న ఈ megafamily నుంచి varun tej లాంటి యంగ్ హీరో కూడా తమదైన శైలిలో సత్తా చాటుతూ ముందుకు దూసుకెళ్లడం అనేది నిజంగా ఒక మంచి విషయం అనే చెప్పాలి. మరి ఏది ఏమైనా తమదైన రీతిలో సత్తా చాటడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్న స్టార్ హీరోలు తమదైన రీతిలో సక్సెస్ ని అందుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే గత సంవత్సరం వరుణ్ లావణ్య త్రిపాఠి ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. ప్రస్తుతం గత కొద్ది రోజుల నుంచి ఆమె ప్రెగ్నెంట్ గా ఉందని వార్తలు కూడా వినిపిస్తోంది. అయినప్పటికీ వాటికి సంబంధించిన ఫొటోస్ మాత్రం ఎక్కడా రివీల్ కాలేదు. ఇక ఇట్లుంటే తమదైన రీతిలో సినిమాలు చేస్తూ ముందుకు సాగుతున్న varun tej ఇప్పుడు మట్కా సినిమాతో మరోసారి నవంబర్ ఫోర్టీన్త్ న ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ఏది ఏమైనా కూడా తనదైన రీతిలో సక్సెస్ అయితే మాత్రం ఆయన స్టార్ హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంటాడు. అంటే varun tej lavanya tripathi ఇద్దరు కొత్త ఇంట్లోకి వెళ్ళినట్టుగా వార్తలు కూడా వస్తోంది. నిజానికి వీళ్ళిద్దరూ కలిసి కొత్త ఇంట్లోకి వెళ్లాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు. దానికి అనుగుణంగానే nagababu మాజీ ప్రధాని అయిన పివి నరసింహారావు గారి ఇల్లును మరి కొద్ది రోజుల క్రితం మరి రెంట్ కి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక అందులోకి లావణ్య వరుణ్ అక్కడే ఉంటున్నట్టుగా సమాచారం. దీపావళి సెలబ్రేషన్స్ కూడా అక్కడే జరుపుకున్నట్టయితే వార్తలు వస్తోంది. pawankalyan కూడా ఈ ఇంటిని ఒకసారి విజిట్ చేసినట్టుగా కూడా సమాచారం. ఏది ఏమైనా తమ ఫ్యామిలీలో ఈ రేంజ్ లో అయితే సత్తా చాటుకున్న megafamily ప్రస్తుతం మంచి గుర్తింపు సంపాదించుకుంటూ ముందుకు దూసుకెళ్లడం అనేది నిజంగా గొప్ప విషయం అనే చెప్పాలి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.